Audio Jungle.
2 minutes వచ్చా.
ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే మోసం చేశారో జగన్మోహన్ రెడ్డి గారు అదే మోసం మళ్ళీ చేస్తున్నారు. ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకుంటే డిఎస్సి పోస్టులు దాదాపుగా 24,000 25,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మీరు 2 సంవత్సరాలు దాటింది మీ అధికారంలోకి వచ్చి, మీరు అధికారంలోకి వచ్చి మీ ఘనత ఏంటంటే ఇంతవరకు టెట్ట పెట్టుకోలేని పరిస్థితి మీరు వచ్చారన్నమాట. టెట్ట పెట్టుకోలేని పరిస్థితికి వచ్చారు మీరు. అదేవిధంగా డిఎస్సి 2 ఏళ్ళు అవుతుంది, డిఎస్సి తీయలేదు, 25,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా కానిస్టేబుల్ దాదాపుగా మా బ్రదర్ చెప్పినట్టు 16,000 మంది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇన్ని ఖాళీగా ఉన్నా సరే మీరు పోస్టులు తీయకుండా జాబ్ క్యాలెండర్ అని రిలీజ్ చేసి ఆ జాబ్ క్యాలెండర్ దేనికి పనికి రాకుండా అలాంటి జాబ్ క్యాలెండర్ మీరు ఇచ్చే జాబులు 30, 40 ఇవా జాబులు మీరు ఇచ్చేది వేల కొలది ఉన్నాయి, లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మీరు వేలల్లో ఇస్తారా? మీరు చెప్తున్నారు నాడు నేడు అని చెప్పి. నాడు నేడు స్కూల్ బాగు చేశారు, బాగా మీరు టైల్స్ పెట్టి గ్రానైట్లు పెట్టి బోర్డులు కుర్చీలు బెంచులు బాగానే పెట్టారు. మరి ఇన్ని బాగా పెట్టి స్కూల్ బాగు చేసిన తర్వాత బెంచులు బోర్డులు ఇవా మీకు పిల్లలకి పాఠాలు చెప్తాయి? అందులో టీచర్లు ఉండాలిగా. ఎక్కడైనా సరే ఒక్క టీచర్ కూడా, ఒక టీచరు 30 మంది 40 మంది పిల్లలకు ఒక్క టీచర్ అన్ని లెసన్లు ఎలా కవర్ చేసుకుంటాడు, ఎలా చెప్తాడు ఆయన? నేను కొన్ని స్కూళ్ళకి వెళ్ళాను, అక్కడ పిల్లలు బాధలు చూడలేకపోతున్నాం. మీరు ఇమీడియట్ గా 25,000 మంది మీకు టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అవి ముందర మీరు తీయండి, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండి. యువత ఏ విధంగా ముందుకెళ్ళాలి, యువతను మీరు బాగు చేస్తామని చెప్పి మీరు యువత ఓట్లు వేసి గెలిపించుకున్నందుకు మీరు యువత కడుపు కొట్టి మీరు ఈ విధంగా ఎక్కువ కాలం ఉండలేరు. చంద్రబాబు నాయుడు ఏకిటికి మీ జగన్మోహన్ రెడ్డి గారు మీకు కూడా అదే గతి పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇప్పటికైనా మీ జాబ్ క్యాలెండర్ రద్దు చేసి తక్షణమే మళ్ళీ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయమని చెప్పేసి మేము గట్టిగా ప్రశ్నిస్తున్నాం. ఈ విద్యార్థి సంఘాలు ఏవైతే ఉన్నాయో మాకు ఇక్కడ పిలిచినందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమస్యని మాకు కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఇక్కడతో ఆగకుండా ముందుకు తీసుకెళ్తాం. మీ అరెస్టులు ఎంత చేస్తారో చేయండి, మీకు ముందుంది ముసలి పండుగ, మేమేంటో మీకు చూపిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం, బలంగా మేము చెప్తున్నామని. జై హింద్, జై జనసేన.
నిరుద్యోగుల ఐక్యత నిరుద్యోగుల ఐక్యత.
వద్దెళ్ళాలి, వద్దెళ్ళాలి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.